అందరికీ నమస్కారం. ఈరోజు అనగా ఏప్రిల్ ముప్పై బుధవారం తులారాశి వారికి జరిగే శుభ అశుభాలు ఏమిటో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా వీడియోకి లైక్ చేసి మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని పూర్తిగా చూడండి, ఎక్కడా స్కిప్ చేయకుండా. కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ రాశివారు అనుకున్న లక్ష్య లక్ష్యం సాధిస్తారు. అవకాశాలు కలిసి వస్తాయి. మీ కృషి స్ఫూర్తిదాయకం అవుతుంది. ఆదాయానికి తగ్గట్టుగా ఖర్చులు ఉంటాయి. పెట్టుబడులకు తరుణం కాదు. ఆత్మీయుల వ్యాఖ్యలు ఆలోచింపజేస్తాయి. చాకచక్యంగా వ్యవహరిస్తారు. శుభకార్యానికి ప్రయత్నాలు సాగిస్తారు. కొత్త వ్యక్తులతో జాగ్రత్తగా ఉండాలి. ఆరోగ్యం పట్ల మీరు జాగ్రత్త వహించాలి. ఆహార నియమాలు క్రమం తప్పకుండా పాటించండి. ఈరోజు అదృష్టం కంటే మీ చర్యలపై ఎక్కువగా నమ్మకం ఉంచండి. జీవితానికి సంబంధించిన కొత్త ప్రారంభం గురించి మీకు ఒక ఆలోచన వస్తుంది. చాలా భావోద్వేగానికి గురై ఏ పెద్ద నిర్ణయం తీసుకోకండి. వైవాహిక జీవితంలో ఆనందం ఉంటుంది. ప్రేమ విషయంలో ఇతరులను నమ్మడం మానుకోండి. ఈరోజు మీకు డబ్బు సంపాదించడానికి అనేక అవకాశాలు లభిస్తాయి. మీకు ఆస్తి విషయాలలో ఏదైనా వివాదం ఉంటే అది కూడా పరిష్కరించబడుతుంది. విద్యార్థులు చదువులో అలసత్వం వహించకుండా ఉండాలి. మీరు కొత్త వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు. మీరు మీ తల్లిగారిని, తల్లి వైపు ఉన్న ప్రజలను కలవడానికి వెళ్తారు. మీ కోరికలు ఏవైనా నెరవేరడం వల్ల కుటుంబంలో ఏదైనా మతపరమైన వేడుక జరగవచ్చు. రక్త సంబంధాలు మరింత బలపడతాయి. ఆర్థిక విషయాలకు సంబంధించిన సమస్యలు పరిష్కారం అవుతాయి. మీరు కుటుంబ ఆనందాన్ని పూర్తిగా అనుభవిస్తారు. విద్యార్థులు చదువులో మంచి ఫలితాలను పొందుతారు. మీరు మీ జీవిత భాగస్వామితో కలిసి వివాహ విహారయాత్రకు వెళ్ళవచ్చు. అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. సాయంత్రం మీ పనిలో కొంత భాగం నిలిచిపోవచ్చు. క్లిష్ట పరిస్థితి తలెత్తినప్పుడు ఒత్తిడికి గురి కావడానికి బదులుగా సానుకూలంగా ఉండండి. ఇది మీ మనోధైర్యానికి మరియు విశ్వాసాన్ని పెంచుతుంది. ఇంటి పెద్దల ఆశీర్వాదం మరియు ప్రేమ కూడా అలాగే ఉంటాయి. ఎక్కడో అప్పుగా ఇచ్చిన డబ్బు తిరిగి పొందడం వల్ల మీ ఆర్థిక చింతలు తొలగిపోతాయి. తెలియని మరియు అపరిచిత వ్యక్తులతో మీ వ్యవహారాలు మరియు లావాదేవీల జాగ్రత్తగా ఉండండి. మీరు కూడా కొత్త కొంత కుట్రకు బాధ్యతలు కావచ్చు. కాబట్టి చెడ్డవారి సహా సావాసానికి దూరంగా ఉండండి, మంచిది కాదు. వృద్ధుల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించడం ముఖ్యం. సీనియర్ అధికారిని లేదా రాజకీయ వ్యక్తిని కలవడం వల్ల మీ పని సులభతరం అవుతుంది. కానీ చాలా సందర్భంలో మీ గర్వం మీ పురోగతికి అడ్డంకి మారుతుంది. కాబట్టి మీ ప్రవర్తన కొంచెం సురాలంగా ఉంచుకోండి. భార్యాభర్తలు పరస్పరం అంగీకారంతో మంచి నిర్ణయం తీసుకుంటారు. మీ ప్రేమ భాగస్వామితో లాంగ్ డ్రైవ్కి వెళ్ళే అవకాశం కూడా మీకు ఈ సమయంలో లభిస్తుంది. మధుమేహం మరియు రక్తపోటుతో ఎవరైతే బాధపడేవారు ఉన్నారో తమను తాము జాగ్రత్తగా ఈ సమయంలో చూసుకోవాలి.
కుటుంబంలోని పెద్ద సభ్యుల ఆరోగ్యం గురించి ఆందోళన ఉండవచ్చు. ఈ రాశి వారికి ఈరోజు సామాన్యంగా ఉంటుంది. ఆర్థిక పరిస్థితి పరంగా చూసుకుంటే మీరు చాలా జాగ్రత్తగా నిర్ణయాలు అనేవి తీసుకోవాలి. అందరినీ కలుపుకొని పోవడం మంచిది. ఇంటా బయట వివాదాలకు, ఘర్షణలకు దూరంగా ఉండండి. ముఖ్యమైన పనులు, ప్రయాణాలు వాయిదా వేస్తే చాలా ఉత్తమం. ఒక వ్యవహారంలో డబ్బు నష్టపోయే ప్రమాదం కూడా ఈరోజు మీకు గోచరిస్తూ ఉంది. కీలక వ్యవహారాలు ఆచితూచి నడుచుకోండి. అనారోగ్య సమస్యలు ఇబ్బంది పడతాయి. మొత్తానికి ఈరోజు ఈ రాశి వారికి చాలా బాగుంది. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య వచ్చేసి మూడు. అదృష్ట రంగు వచ్చేసి ఆకుపచ్చ రంగు. ఈ రోజున మీరు ఆకుపచ్చ రంగులో ఉండేటువంటి దుస్తులను ధరించడం వల్ల మీలో పాజిటివిటీ అనేది ఈ రోజున పెరుగుతుంది. ఎవరైతే ఈ తులారాశి వ్యక్తులు ఉంటారో వారందరికీ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మొదటిసారిగా మన ఛానల్ని ఎవరైతే చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. Thank you.